నమస్తే అండి అందరికీ. Matrudevobhava Anadha Ashramam, Nadargul, Balapur, Hyderabad అండి. మరి ఈరోజు మాతృదేవోభవ మరి అనాథుల శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 130 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి శ్రీ నారయనోల్ల సాగర్ గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు నారయనోల్ల సాగర్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలి, మరి 10 మందికి మరి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 130 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకొని మరి ఇక్కడ ఉన్న అందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి నారయనోల్ల సాగర్ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సాగర్ గారు మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి ఆ భగవంతుని ఆశీస్సులతో నిత్యం సుఖ సంతోషాలతో మరి ఆయురారోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ పార్వతి పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అదేవిధంగా మరి మీకు మీ కుటుంబ సభ్యులకు మరి ఎల్లప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి వీరికి ఒక పూట అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి నారయనోల్ల సాగర్ గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.